Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి మనము ఇరవై లక్షల రూపాయల సేవింగ్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకోవాలి, దానికోసం ఎలా మనం సేవింగ్స్ చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మనము మన దగ్గర ఎప్పుడైనా చిన్న అమౌంట్స్ ఉన్నాయనుకోండి, ఆ చిన్న అమౌంట్స్ ఏంటి, మన అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే సరిపోతాయి. అలా కాకుండా మనము చిన్న చిన్న అమౌంట్స్ని మనం సేవింగ్స్ చేసుకొని పెద్ద అమౌంట్ ఏదైతే చేసుకున్నామో ఆ అమౌంట్ ఏమవుతుందంటే మనకి ఫ్యూచర్లో మనకి అది మంచి భరోసానైతే ఇస్తుంది. మనము ఎంతసేపు మనము చిన్న అమౌంట్ ఈ రోజు అవసరాల కోసం మనము చూసుకొని మనము పెద్ద అమౌంట్స్ అనేవి సేవింగ్స్ చేసుకోలేకపోతే కనుక మనం ఫ్యూచర్ని మనము సెక్యూర్ చేసుకున్నట్టు అవ్వదు. సో మనం ఫ్యూచర్ని సెక్యూర్ చేసుకోవాలంటే పెద్ద అమౌంట్స్ అనేవి కావాలి. అందుకోసం మనం సేవింగ్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకోవాలో అన్నదైతే ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇరవై లక్షల రూపాయలు సేవింగ్స్ చేసుకోవడం కోసం నేనైతే త్రీ మెథడ్స్ అయితే చెప్తాను. అందులో మనకి ఒక మెథడ్ కాకపోతే ఒక మెథడ్ ఫాలో అయినా సరే మనం ట్వంటీ ల్యాక్స్ రూపీస్ అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మనము చిట్స్ రూపంలో సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చు. అలా అది ఏంటంటే కనుక ప్రతి నెల ఖచ్చితంగా మనము పదివేల రూపాయలు సేవింగ్స్ అయితే చేసుకోవాలి. అది రోజు సేవింగ్స్ చేసుకోగలిగే వాళ్ళు అయితే కనుక వాళ్ళు రోజు ప్రతిరోజు మూడు వందల రూపాయలు మూడు వందల ముప్పై రూపాయల వరకు కూడా పక్కన పెట్టవలసి ఉంటుంది. అంటే ప్రతి నెల పదివేల రూపాయలు సేవింగ్స్ చేసుకోవడం కోసం. అట్లాగా ప్రతి నెల మనం పదివేల రూపాయలు సేవింగ్స్ చేస్తున్నప్పుడు మనం ఏంటంటే కనుక చిట్స్ రూపంలో సేవింగ్స్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి మనము లక్ష రూపాయల చీటీ అనేది వేసుకోవచ్చు. ఇలా లక్ష రూపాయల చీటీ అనేది వేసుకున్నప్పుడు మనము ఈ మనము ఏంటంటే పది నెలలు టార్ పది సంవత్సరాలు టార్గెట్గా పెట్టుకొని సేవింగ్స్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనం చేసేది పదివేల రూపాయలు అన్నది కొద్దిగా ఒక మాదిరి అమౌంట్ కాబట్టి మనం చేసుకోవాలి అనుకుంటున్న అమౌంట్ ఏదైతే ఉందో ఇరవై లక్షల రూపాయలు, అది పెద్ద అమౌంట్ కాబట్టి మనము కొద్దిగా ఎక్కువ టైం తీసుకోవాలి. అప్పుడు పది సంవత్సరాల పాటు ప్రతి నెల మనము పదివేల రూపాయలు సేవింగ్స్ చేస్తున్నాం కాబట్టి లక్ష రూపాయల చీటీ అనేది వేసుకుంటే అట్లాగా మనము ఈ పది సంవత్సరాల్లో నూట ఇరవై నెలలు కాబట్టి మనము పన్నెండు సార్లు లక్ష రూపాయల చీటీ అనేది వేసుకోగలుగుతాం. మనం పన్నెండు సార్లు వేసుకుంటున్నాము లక్ష రూపాయల చీటీ అంటే మనకి ఆబ్వియస్లీ అర్థమవుతుంది, అంటే పన్నెండు లక్షల రూపాయలు అనేది మనకి వస్తాయి. కానీ మనము దీన్ని అమౌంట్ని ఇరవై లక్షల రూపాయలు చేసుకోవాలంటే కనుక మనం ఏం చేయొచ్చు అంటే కనుక ఇంకా ఎప్పుడైతే మనం చీటీ తీసుకుంటున్నామో ఆ చీటీ అమౌంట్ మనం తీసుకున్నప్పుడు దాన్ని రౌండ్ ఫిగర్గా చేసుకొని ఎఫ్డి అయితే చేసుకోవాలి. అలాగా ఎఫ్డి అనేది మనము పది సం మనం ఫస్ట్ తీసుకున్న చీటీకి రెండోసారి తీసుకున్న చీటీకి మనకి ఏంటంటే దగ్గర దగ్గర తొమ్మిది సంవత్సరాల వరకు మనకి తొమ్మిది సంవత్సరాల పైనే మనకి టైం ఉంటుంది. కాబట్టి అప్పుడు మా ఆ అమౌంట్ మనం ఎఫ్డి వేసుకుంటే మనకి ఆటోమేటిక్గా ఆ అమౌంట్ అనేది డబల్ అవుతుంది. అంటే ఫస్ట్ సెకండ్ వేసుకున్న రెండు లక్షల రూపాయలు నాలుగు లక్షల రూపాయలు అయితే అవుతాయి. తర్వాత థర్డ్ మనం వేసుకునేది ఏదైతే ఉందో అప్పుడు కాంచి మనము పది సంవత్సరాల టార్గెట్ కాబట్టి మనం పెట్టుకుంది ఆ పది సంవత్సరాల టార్గెట్కి మనము ఈ అమౌంట్ అంతా కూడా రిసీవ్ చేసుకునేలాగా ఎఫ్డీస్ అయితే చేసుకోవాలి. మనం థర్డ్ టైం వేసుకున్నది ఏదైతే ఉందో అది ఒక ఏ ఎనిమిది సంవత్సరాలకి అట్లా వేసుకోగలుగుతాం. అలాగే ఫోర్త్ టైం వేసుకుంది అట్లా మనం టైం తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఇలా వేసుకున్నప్పుడు మనకి ఏమవుతుందంటే కనుక అమౌంట్ అనేది నేను యావరేజ్లో నేను ఇంట్రెస్ట్ వేసి క్యాలిక్యులేట్ చేశాను సిక్స్ పాయింట్ సెవెన్ అట్లాగా. అట్లాగా మనం థర్డ్ టైం వేసుకుంది మనం అలాగే ఎఫ్డి అనేది వేసుకుంటే కనుక ఎనిమిది సంవత్సరాల చిల్లకి అప్పుడు మనకి లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయలు అయితే అవుతుంది. అయితే ఫోర్త్ టైం వేసుకున్నది ఏదైతే ఉందో అది మనము ఈ ఎనిమిది సంవత్సరాల దగ్గరలో వేసుకుంటే లక్ష డెబ్బై అవుతుంది. అదే ఐదోసారి వేసుకుంది మనం లక్ష అరవై రెండు వేల రూపాయల వరకు చేసుకోవచ్చు. అలాగే ఆరోసారి వేసుకున్న చిట్టి అమౌంట్ వచ్చేసి లక్ష యాభై తొమ్మిది వేల రూపాయల వరకు అవుతుంది. అలాగే ఏడోసారి చేసుకున్న అమౌంట్ వచ్చేసి మనకి లక్ష యాభై ఒక్క వెయ్యి వరకు అవుతుంది. ఎనిమిదోసారి చేసుకున్న అమౌంట్ లక్ష నలభై ఒక్క వెయ్యి అవుతుంది. తొమ్మిదోసారి చేసుకుంది అంటే తొమ్మిదోసారి వేసుకునేసరికి మనకి వచ్చేసి దగ్గర దగ్గర మూడు సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. అంటే రెండున్నర మూడు సంవత్సరాల లోపు ఉంటుంది. అది లక్ష ముప్పై ఒక్క వెయ్యి అవుతుంది. అలాగే పదోసారి వేసుకుంది లక్ష ఇరవై మూడు వేలు, పదకొండోసారి వేసుకుంది లక్ష పద్నాలుగు వేల రూపాయల వరకు చేసుకోవచ్చు. పన్నెండు పన్నెండోసారి అంటే లాస్ట్ ఇయర్ వేసుకుంటాం కాబట్టి ఇంకా మనకి టైం ఏమి ఉండదు కాబట్టి అది లక్ష రూపాయలు. అలా చూసుకుంటే మొత్తం వచ్చేసి మనకి లక్ష పద్దెనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల డెబ్బై ఒక్క ఒక్క రూపాయి వరకు మనం చేసుకోవచ్చు. ఇలాగా ఒక మెథడ్ అంటే చిట్టి రూపంలో మనకి చిట్టీస్ వేసుకునే అవైలబిలిటీ ఉండి మనకు అలవాటు ఉంటే అప్పుడు ఈ పద్ధతిని ఫాలో అవ్వచ్చు. రెండోది ఏంటంటే కనుక మనకి మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్ మనకి అవగాహన ఉన్నప్పుడు మనం మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు అప్పుడు మనం ఏంటంటే నెలకి పదివేల రూపాయలు కనుక మనం ఇన్వెస్ట్ చేసుకుంటే అది ఎస్ఐపి ఏదైనా ఒక ఫండ్లో ఎస్ఐపి చేస్తున్నట్టయితే average interest twelve point five పర్సెంట్తో మనం చూసుకున్నట్టయితే కనుక పది సంవత్సరాలు అంటే మనం ఇంకా ఈ అమౌంట్ అనేది మనం టెన్ ఇయర్స్ పాటు ఇన్వెస్ట్ చేస్తూ ఉండాలి అనుకున్నాం కదా. అలాగా ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు మనం ఎలాగో ఫైవ్ ఇయర్స్కి ఎబోనే ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి మ్యూచువల్ ఫండ్స్ కూడా మనం ట్రై చేసుకోవచ్చు. అట్లా మనం కట్టే అమౌంట్ ఎంత అవుతుందంటే పన్నెండు లక్షల రూపాయలు అయితే అవుతుంది. ఆ పన్నెండు లక్షల రూపాయలు మనం టోటల్గా కట్టిన అమౌంట్, కానీ మనకు వచ్చే రిటర్న్ చూసుకుంటే కనుక ఇరవై మూడు లక్షల తొంభై వేల రూపాయలు అయితే అవుతుంది.
ఇంకా మనకి మ్యూచువల్ ఫండ్స్ అనేది అవగాహన లేదు, మేము మ్యూచువల్ ఫండ్స్లో రిస్క్ చేయలేము అనుకున్నప్పుడు ఇంకా మ్యూచువల్ ఫండ్స్ వేయడం కుదరదు కాబట్టి అప్పుడు ఇంకొక సేఫెస్ట్ మెథడ్ ఇంకోటి ఏంటంటే కనుక పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టుకోవడం. ఈ పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ అనేది మన అందరికీ కూడా తెలిసిందే. ఆర్డీ అంటే ఏంటంటే కనుక ప్రతి నెల మనము ఎంతైతే అమౌంట్ అనేది స్టార్ట్ చేస్తామో అంతా ప్రతి నెల ఐదు సంవత్సరాల పాటు కట్టాల్సి ఉంటుంది. ఇలాగా ఈ ఐదు సంవత్సరాల్లో మనకి పదివేల రూపాయలు ప్రతి నెల మనం కట్టుకున్నట్టయితే కనుక మనకు వచ్చేసి ఆరు లక్షల రూపాయలు అయితే అవుతుంది. కానీ విత్ ఇంట్రెస్ట్ మనకి ఎంత వస్తుందంటే ఐదు సంవత్సరాల తర్వాత ఏడు లక్షల పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతుంది. ఇట్లాగా మనము పది సంవత్సరాల టార్గెట్లోని మనము ఈ ఐదు సంవత్సరాలకు గాను రెండు సార్లు మనము ఈ ఆర్డీ అనేది పదిహేను వేల రూపాయల చొప్పున వేసుకుంటాము. అలాగా మనకి ఐదు సంవత్సరాల తర్వాత మనం ఏదైతే ఏడు లక్షల పద్నాలుగు వేల ఆరు వందలు రిసీవ్ చేసుకుంటామో ఆ అమౌంట్ని తిరిగి ఎన్ఎస్సి బాండ్లో కనుక మనం వేసుకున్నట్టయితే, ఎందుకంటే మనకి ఐదు సంవత్సరాల కాంచి ఇంకొక ఐదు సంవత్సరాల వరకు మనకి టైం ఉంది, మనం చేసుకోవాల్సిన అమౌంట్ ట్వంటీ ల్యాక్స్ కాబట్టి. అందుకనే దాన్ని ఏం చేయొచ్చు అంటే ఎన్ఎస్సి బాండ్లో మనము డిపాజిట్ చేసుకోవచ్చు. ఆ ఎన్ఎస్సి బాండ్లో ఏంటంటే ఐదు సంవత్సరాలు మనము అమౌంట్ని ఐదు సంవత్సరాల వరకు ముట్టుకోవడానికి ఉండదు. సో అలాంటప్పుడు ఈ దీంట్లో కనుక మనం వేసుకున్నట్టయితే దీంట్లో ఏంటంటే interest seven point seven percent వస్తుంది. ఆ అమౌంట్ ఏమవుతుందంటే కనుక మనకి మనం వేసుకున్న ఏడు లక్షల రూపాయలకి ఏడు లక్షల ఇరవై వేల రూపాయలకి మూడు లక్షల ముప్పై నాలుగు వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు ఇంట్రెస్ట్ కలిసి మొత్తం మనకి పది లక్షల యాభై నాలుగు వేల రూపాయల వరకు వస్తుంది. ఆ తర్వాత మనం రెండోసారి కూడా ఆర్డీ వేసుకోవాల్సి ఉంటుంది. ఆ అమౌంట్ వచ్చేసి ఏడు లక్షల పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు. మొత్తం కలిపి మనకి పదిహేడు లక్షల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది రూపాయలు అయితే అవుతుంది. మనకి ప్రతి ఇయర్ కూడా కొద్దిగా కొద్దిగా శాలరీ అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి అమౌంట్ మనం పెరిగినప్పుడు కొద్ది కొద్దిగా మన సేవింగ్స్ పెంచుకున్నట్టయితే కనుక మనం పెట్టుకున్న ఇరవై లక్షల రూపాయల టార్గెట్ని మనం ఇంకా తొందరగా రీచ్ అవ్వగలుగుతాము. సో మనకి ఈ అమౌంట్ అనేది మధ్యలో కొద్దిగా ఏదైనా మంచి ల్యాండ్ కానీ అలాగా మనకి ఫ్లాట్స్ కానీ అలాంటివి ఏమైనా సరే మంచిగా దొరికి దొరికినప్పుడు అన్నీ బాగున్నప్పుడు ఒక మధ్యలో పది లక్షల రూపాయలు ఆ టైంలోని మనము ఆ అమౌంట్ని తీసుకెళ్ళి దాని మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అందులో తప్పేమీ లేదు. ఎందుకంటే మనకి ఏంటంటే దీంట్లో వచ్చే ఇంట్రెస్ట్ కన్నా కూడా రియల్ ఎస్టేట్లో మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అనేది రెట్టింపు అవ్వడానికి చాలా తొందరగా అవుతుందన్నమాట. అంటే చాలా తక్కువ టైంలో అది రెట్టింపు అవుతుంది. ఇదండి మనము ట్వంటీ ల్యాక్ రూపీస్ అనేది సేవింగ్స్ చేసుకోవాలంటే ఈ త్రీ మెథడ్స్ అనేది యూస్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.